నమస్తే. నేటి నా మంచి మాట: ఇరుగు మంచి గోరు, పొరుగు మంచిని గోరు, సంతసించువరులు చల్లగుండా. ఓర్వలేనితనమే ఒక వింత జబ్బురా, ఓర్వలేనితనమే ఒక వింత జబ్బురా, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ. మిత్రులారా, మనిషి సంఘజీవి. అనేక రకాల వ్యక్తులతో కూడిన ఈ సంఘంలో నీ తోటి వారితో, నీ ఇరుగు పొరుగు వారితో నీ ఉండే ప్రవర్తన బట్టి నీ సుఖజీవనం ఆధారపడి ఉంటుంది. ముందుగా నీ ఉండే నివాసంలో నీ ఇరుగు పొరుగు వారితో సత్సంబంధాలు కలిగి ఉండటం, నీ సుఖ సంతోషాలు వారితో పంచుకోవడం, వారి అవసరాలలో నీవు చొరవ చూపించి సాయపడటం వంటివి నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచుతుంది. నలుగురితో పంచుకున్నప్పుడు సంతోషం ఇనుమడిస్తుంది. అలా కాకుండా ఇరుగు పొరుగు వారితో సంతోషంగా ఉంటే చూడలేక వారితో అకారణంగా కలహాలు పెట్టుకోవడం, వారి గురించి చెడ్డగా ప్రచారం చేయడం వంటి ఓర్వలేని పనులు వారికేమో గాని ముందు నీకు అశాంతిని కలిగిస్తాయి, నీ ఆనందాన్ని హరిస్తాయి. ఓర్వలేనితనం ఒక వింత జబ్బుగా మారుతుంది. అది ఉన్నవారు ఆనందాన్ని కోల్పోతారు, అశాంతిలో ఉంటారు.